Hi friends, చాలామంది ఇస్సాక్ గారు మీటింగ్కి పదివేలు ఇచ్చారు, యాకోబు గారి మీటింగ్కి ఇరవై వేలు ఇచ్చారు. ఆయన చాలా మంచివారు, ఆయన చేసిన పనులన్నీ చర్చిలోనే ఎంతో సహాయపడుతున్నాయి. ఇలా పొగుడుకుంటూ వెళ్ళిపోతారు ఈ పాస్టర్ గారు. ఎవరికి కావాలండి మీ పొగడతలు? ఏ మీకు భయమా ఏంటి? పొగడకపోతే ఒకవేళ డబ్బులు ఇచ్చారు ఇవి చెప్పారు అని చెప్పకపోతే చర్చిలో నుంచి పారిపోతారని భయమా ఏంట? మీ పొగడతలు ఎవరికి కావాలండి? దాని బదులు వాక్యం చెప్పండి. ఏం వాక్యం మీకు తెలీదా? కుడి చేతి ఒక చేతితో ఇచ్చిందని ఇంకో చేతి కూడా తెలియకూడదని ఉంది. వాళ్ళకి నచ్చినంత ఇస్తారు, వాళ్ళ చేతనైనా ఇస్తారు. ఏమి ఇప్పుడు ఐదు వేలు ఇచ్చారని పొగుడుతారు, తర్వాత ఇరవై వేలు ఇస్తారని పొగుడుతారా ఏంట? ఇస్తారని పొగుడుతున్నారా ఏంట? ఎవరికి కావాలండి పొగడతలు? దేవుడు ఇచ్చాడు వాళ్ళకి, దేవుడు వాళ్ళకి, వాళ్ళు తిరిగి దేవుడికి ఇస్తారు అంతే. మీరు మీ పొగడకపోతే, మీరు హెచ్చించకపోతే వాళ్ళు ఏమైనా ఇదైపోతారా ఏంట? ఇచ్చేది మనస్ఫూర్తిగా ఇవ్వండి. ఎవరో పొగడాలనో లేకపోతే ఎవరో మెప్పించి ఎవరో మెప్పించాలనో సరే, లేకపోతే మంచి మేమే ముందు ఉంటున్నాం అని చెప్పో మీరు ఎవరికి కూడా సంఘానికి ఇవ్వకండి, చర్చికి ఇవ్వకండి. మీ చేతనైనంత మటుకు ఇవ్వండి. ఎందుకంటే భాగ్యాన్ని సంపాదించుకోవడానికి సామర్థ్యం దేవుడే ఇస్తానన్నాడు. ఆయనే సామర్థ్యం, ఎనర్జీ, బలం. దేవుడు బలంగా మనకి ఇవ్వకపోతే, ఆరోగ్యం ఇవ్వకపోతే మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటామండి? సో ఈ మాట పట్టుకొని మనం ఎప్పుడు అడుగుతుండాలి, దేవుడా భాగ్యాన్ని సంపాదించుకోవడానికి మాకు సామర్థ్యాన్ని ఇస్తానన్నావు కదా, మాకు అనుగ్రహించు, నువ్వు మాకు ఇచ్చిన దాన్ని నీకు ఇస్తున్నాము, దీనికి రెండింతలు మాకు ఇవ్వు, అంతేగాని ఎవరినో మెప్పుపరచాలనో లేకపోతే ఎవరో పొగుడుతారనో మేము ఇవ్వట్లేదు అని ప్రార్థన చేసుకొని ఇవ్వండి. ఆ పొగడతలు మీరు ఆశించకూడదు. మిమ్మల్ని పొగడాలని లేకపోతే మీరు ఊడిపోతారని మీరు పక్కకి వెళ్ళిపోతారని అక్కడ నిలబడిన వాళ్ళు కూడా పొగడకూడదు. That's all. Thank you.